నెల్లూరు సిటీ నియోజకవర్గం 15వ డివిజన్లో ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు మాజీ మంత్రి నారాయణ, టీడీపీ పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్. మాజీ మంత్రి నారాయణ, అబ్దుల్ అజీజ్ సమక్షంలో పలువురు మైనార్టీ నేతలు టీడీపీలో చేరారు. రాష్ట్ర భవిష్యత్తు టీడీపీతోనని, నెల్లూరు జిల్లా అభివృద్ధి మాజీ మంత్రి నారాయణతోనేనని పలువురు టీడీపీ నేతలు అన్నారు.
రోజు కూడా ఇఫ్తార్ విందులు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. నారాయణ సారు అభ్యర్థి అయిన వెంటనే ముఖ్యంగా ముస్లింలు వాళ్ళందరికీ మొట్టమొదటిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళకి ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎంత ఉపయోగపడ్డాడో, ప్రధానంగా వాళ్ళు ఎంతో బ్రహ్మాండంగా ఆరాధించే బారషీ దర్గాని కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎంత బ్రహ్మాండంగా డెవలప్ చేశాడో, అదేవిధంగా షాదీ మంజిల్ని అప్పట్లో నేను మొట్టమొదట ఏర్పాటు చేసిన తర్వాత ఆ షాదీ మంజిల్కి 8 కోట్లు ఖర్చు పెట్టి నూతనంగా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు బ్రహ్మాండంగా సౌకర్యంగా అందరికి ఉన్నాయి. ఆ విధంగా చెప్పుకుంటూ పోతే నెల్లూరు టౌన్లో ముస్లిం మైనార్టీస్కి అన్ని విధాలా ఆదుకుంటూ అండదండలతోటి నారాయణ సార్ ఉన్నారు. కాబట్టి ఈ రేపు జరగబోయే ఎన్నికల్లో నారాయణ సార్ని ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా ఈ పవిత్ర రంజాన్ మాస సందర్భంగా ముస్లిం సోదరులను కోరుకుంటున్నాను.
రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు సోదరి మనుషులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులో ఈ యొక్క 15వ డివిజన్లో ఈరోజు ఇఫ్తార్ విందుకి యాక్చువల్గా ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఇఫ్తార్ విందులో పాల్గొన్నాను. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది వీళ్ళందరితో యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క ఇఫ్తార్ విందులో ఉండటం.
ఈ యొక్క రంజాన్ మాసంలో ప్రతి ముస్లింలు తెల్లవారి అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా మంచినీళ్ళు కూడా ముట్టరు. ఎంతో పవిత్రంగా ఉంటూ ఈ యొక్క సాయంకాలం సూర్య అస్తమయం తర్వాతే వాళ్ళు యాక్చువల్గా ఏదైనా తీసుకుంటారు. అంత పవిత్రంగా 30 రోజులు యాక్చువల్గా ఈ రంజాన్ మాసాన్ని గడుపుతారు. మీకు అందరికీ తెలిసిందే, నెల్లూరులో 2014 నుంచి 19 దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు ప్రజలకు సంబంధించిన ప్రజల అవసరాలు, ప్రజా అవసరాలు అంటే ఎండ్ టు ఎండ్ రోడ్లు వేయటం కానీ, దుమ్ము లేకుండా ఉండే నగరం చేయాలని ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసి చాలా సక్సెస్ఫుల్గా చేసాం. అదేవిధంగా 550 కోట్లతో under ground drainage take up చేసి 90% పూర్తయితే కనెక్షన్లు ఇవ్వటం మాత్రం ఈ గవర్నమెంట్ వదిలేసింది. ఆ ఒక్క కనెక్షన్ కానీ ఇచ్చేస్తుంటే దోమలు లేని నగరం అయ్యి భారతదేశంలో నెంబర్ 1గా నెల్లూరు నగరం ఉండేది. అదేవిధంగా 365 రోజులు స్వచ్ఛమైన నీరు ఉండాలని సంగం బ్యారేజ్ నుంచి 550 కోట్లతో ఒక పెద్ద ప్రాజెక్ట్ టేకప్ చేసి 90% పూర్తయితే దాన్ని కూడా వదిలేశారు. అది కూడా దారుణం. అదేవిధంగా పేదలు నిరుపేదల కోసం 43,000 ఇళ్ళు టిడ్కో ఇళ్ళు కట్టాం. 1-2 కాదు, టిడ్కో ఇళ్ళు షీర్వాల్ టెక్నాలజీతో చక్కటి ఫ్లోరింగ్, వర్టిఫైడ్ టైల్స్ వేసాం. చక్కగా మహిళలు అంటుంటుకునే గది గ్రానైట్ స్టోన్ వేసాం. ఫ్రంట్ డోర్ టీకుడ్ పెట్టాం, టీకుడ్ ఫ్రేమ్. జనరల్గా పేదలకు ఎక్కడ కట్టేదానికి టీకుడ్ పెట్టు. చక్కటి ఫినిషింగ్ చేసాం. ఆఖరి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చాం. ఫ్యూచర్లో లిఫ్ట్ పెట్టుకోవటానికి ప్రొవిజన్ కూడా ఇచ్చాం. అలాగా రోడ్లు, చక్కటి రోడ్లు వేసాం. జనార్దన్ రెడ్డి కాలనీ అయితే కోటి రూపాయలతో పార్కు నిర్మించాం, 1 కోటి రూపాయలు. నెల్లూరులో 7 అన్నా క్యాంటీన్స్ పెట్టాం. ప్రతి పేదవాడు చక్కగా 5 రూపాయలకు భోంచేయాలి. ఎందుకంటే ఉదయాన్నే కూలీనాలి చేసుకునే వాళ్ళు వంట వండుకొని భోజనం ఎత్తుకోవటానికి టైం అయిపోతుంది, ఇబ్బంది పడతారని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయటం కానీ, లేదా మధ్యాహ్నం పని చేసే దగ్గరే అక్కడే ఇబ్బంది లేకుండా భోంచేయటం కానీ చక్కగా 5 రూపాయలతో ఏర్పాటు చేస్తే వాటిని ప్రభుత్వం మూసేసింది. ఏసీ బెడ్ షెల్టర్స్ పెట్టాం, అవి మూసేసింది. బారాషాహిద్ దర్గా ఎవరు ఊహించలే, 400 సంవత్సరాల పైగా చరిత్రను బారాషాహిద్ దర్గాని ఎవరు చేయని విధంగా బ్రహ్మాండంగా తీర్చిదిద్దాము. హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డు ఉంది, మనకెందుకు నెల్లూరు కూడకూడదని స్వర్ణాల చెరువు చుట్టూ ఒక చక్కటి నెక్లెస్ రోడ్డు కావాలని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తూ ఫేజ్ 1 కంప్లీట్ చేసాం, ఫేజ్ 2 టేకప్ చేయాల. ఇట్లా అనేకమైన వర్క్స్ చేసాం. అయితే కొన్ని పూర్తయినాయి, కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ప్రభుత్వం 2024లో ఖచ్చితంగా తెలుగుదేశం అత్యధిక మెజార్టీ సీట్లు వస్తుంది. అవన్నీ కంప్లీట్ చేస్తాను, మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెన్షన్స్ని ఆపమని లేదా పెన్షన్స్ని ఇంటి వద్ద ఇవ్వని తెలుగుదేశం పార్టీ ఎవరు చెప్పలేదు. మా నాయకుడు తెలుగుదేశం పార్టీ అధినేత చాలా క్లియర్గా చెప్పాడు. సిఎస్ కూడా లెటర్ రాశారు. వాళ్ళు వృద్ధులు, వాళ్ళ ఇంటి వద్దే పెన్షన్ ఇచ్చేదిగా ఏర్పాటు చేయండి. గవర్నమెంట్లో ఎంతో మెకానిజం ఉంది, ఎంతోమంది ఉండారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. వృద్ధులకి ఇంటి దగ్గర పెన్షన్ ఇవ్వాలంటే ప్రతి ఒక్కరు చేస్తారు స్వచ్ఛందంగా. కాబట్టి వాళ్ళ దగ్గర చాలా క్లియర్గా చెప్పారు. అయితే వాళ్ళకి కావాలని ఇబ్బంది పెట్టాలా, తెలుగుదేశం వాళ్ళు ఇవ్వద్దన్నారని ఒక నెపం చేయటం కోసంగా, మా మీద బ్లేమ్ చేయటం కోసంగా, రాజకీయం కోసంగా వాళ్ళందరినీ సెక్రటరియట్ రమ్మన్నారు. తప్పండి. రాజకీయాలు ఆడుకోవచ్చు కానీ ప్రజలతో రాజకీయాలు ఆడుకోవద్దు. రాజకీయ నాయకులతో ఆడుకోండి, తప్పులేదు. రాజకీయ నాయకులతో రాజకీయాలు చేయండి కానీ ప్రజలతో రాజకీయాలు చేయొద్దు. ప్రజలతో అందులో ఎండలు ముదిరిపోతున్నాయి. కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వాళ్ళందరికీ ఇంటి దగ్గర ఇచ్చేది చేయండి. ఇంటి దగ్గర ఇవ్వటానికి ఎంతోమంది ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు, తర్వాత టీచర్లు ఉన్నారు, వాళ్ళు చేస్తారు. మీరు టీచర్లు తీసుకుపోయి బ్రాందీ షాపుల దగ్గర పెట్టారు, బ్రాందీ షాపుల దగ్గర. కాబట్టి నేను మళ్ళా ఒకసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని తెలియజేస్తాను, పేదలు, నిరుపేదలైనటువంటి వృద్ధులైనటువంటి వాళ్ళకి పెన్షన్స్ ఇంటి దగ్గర ఏమని మరోసారి రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాను. నేను నెల్లూరు నుంచి ఎమ్మెల్యే సీటుకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీ సీటుకి ఇద్దరం కంటెస్ట్ చేస్తున్నాం. మా ఇద్దరిని మీ అమూల్యమైన ఓటుతో వేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
సార్, వాలంటీర్లు ఏదైతే మొత్తాన్ని రాజీనామా చేసి వైసీపీ పార్టీలో కొంతమంది చేరుతున్నారు, వాలంటీర్లు రెచ్చగొట్టే విధంగా వైసీపీ నాయకులు కూడా వ్యవహరిస్తున్నారు.
Thank you.
దీని మీద ఏం చెప్తారు?
అంటే వైసీపీ నాయకులు వాలంటీర్స్ని ఇన్నాళ్ళు వాడుకొని ఇప్పుడు ఏంటంటే వాళ్ళ కార్యకర్తలుగా మార్చుకోవటానికి చేస్తున్నారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళని మేము దాని గురించి మాట్లాడము. మరి ఎందుకంటే అది వాళ్ళు అక్కడ చేరొచ్చు, లేదంటే ఇంక్కడ చేరొచ్చు. కానీ ఏదైతే పెన్షన్స్కి వృద్ధులను ఇబ్బంది పెడుతున్నారో అది ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ఇంటికాడ ఇచ్చేటట్టుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు ఉన్నారో వాళ్ళందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.